ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 54, మూడో భాగం. జిజ్ఞాసి మణిపుర చక్ర అనుభవాలు. ఈ మణిపుర చక్రం జాగృతి, శుద్ధి ఆదిలం ఎలా చేసుకున్నాడో మా జిజ్ఞాసి మాటల్లోనే చదవండి. భయ్యా, 2 చక్రాల సాధన పూర్తి అయిన తరువాత మూడవ చక్రమైన మణిపుర చక్రం మీద నా దృష్టి నిలిపి ధ్యానం చేస్తూ ఉండగా విచిత్రంగా నాకు బొడ్డు నొప్పి రావటం ప్రారంభమైంది. ఈ నొప్పి భరించలేక నేను నేల మీద పొర్లుతూ ఉండేవాడిని. ఇది ఎందుకు వస్తుందో నాకు అర్థమయ్యేది కాదు. దానితో పాటుగా నా శరీరం నుంచి అధిక వేడి ఆవిర్లు బయటకు వచ్చేవి. అన్నం, నీరు సహించేవి కాదు. నిరాహారిగా ఉన్నా కూడా నీరసం ఆవరించేది కాదు. నేను ఉన్న చోట తరచుగా అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉండేవి. దానితో నేనే వాటికి కారణమని నా చుట్టూ ఉన్నవారు నన్ను అనుమానించడం మొదలుపెట్టారు. సిగ్గుతో, బాధతో, భయంతో బాధపడుతున్న సమయంలో ఒకరోజు తీవ్ర ధ్యానంలో ఉండగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి బాలారూపం నాకు కనబడింది. వెంటనే ఆమె, భయపడకు, నేను నీ వెంట ఉండి రక్షిస్తాను, ఎవరు ఏమీ చెయ్యరు, నీ పూజకు కావలసిన ఏర్పాట్లు చేస్తాను. కాకపోతే నేను ఎప్పుడొస్తానో ఎక్కడికి పోతానో అడగరాదు, వచ్చేరాక పోయేరాక గురించి నన్ను ప్రశ్నించవద్దు, జాగ్రత్త సుమా అని చెప్పి అదృశ్యమైంది. అసలు ఈవిడ ఎందుకు కనపడింది? పూజలు చెయ్యని వాడికి పూజా ఏర్పాట్లు చేయడం ఏంటి? ఇందులో ఏదైనా మర్మం, మాయా కానీ లేదు కదా అని ఆలోచనలు చేస్తూ ఉండగా తిరిగి బొడ్డు ప్రాంతంలో విపరీతంగా నొప్పి ప్రారంభమయ్యేది. కళ్ళు తెరిచి చూస్తే ధ్యానభంగమయ్యేది. ఇలా కొన్ని వారాలు గడిచిపోయాయి. ఒకరోజు నేను తీవ్ర ధ్యాన సాధనలో ఉండగా నాకు ధ్యానంలో ఒక 5 సంవత్సరముల వయసు ఉండి ముద్దుగా, ఎర్రగా, పొట్టిగా, చిన్న చిన్న చేతులతో, ముగ్ధ మనోహరంగా, ఎర్రని జాకెట్తో, మామిడిపండు రంగు లంగాతో నవ్వుతూ నా చుట్టూ ఒక పాప తిరుగుతున్నట్లుగా ఆరంభమైంది. కళ్ళు తెరిచి చూస్తే బయటకు కనిపించేది కాదు. సరే అనుకుని కళ్ళు మూసుకోగానే ధ్యానంలో ఇలా కనపడేది. అంతా నా భ్రమ అనుకుని అలాగే ధ్యానం చేస్తూ ఉండేవాడిని. ఒకరోజు నా చుట్టూ అరటి పండ్లు, జామకాయలు, మామిడి పండ్లు ఉన్నట్టుగా కనిపించగానే కళ్ళు తెరిచి చూస్తే అవి నిజంగానే ఉన్నాయి. వీటిని ఎవరు పెట్టినారో నాకు అర్థం కాలేదు. ధ్యానంలో కూర్చోగానే 5 సంవత్సరముల బాలారూపం అగుపించేసరికి ఈ పిల్లకాయే ఈ కాయలను పెట్టినట్లుగా ఉంది అని అనుకోగానే ఆమె అదృశ్యమయ్యేది. సరే అనుకుని కళ్ళు తెరిచి అక్కడ ఉన్న పండ్లు, కాయల్లో ఏదో ఒకటి తీసుకొని తినగానే విచిత్రంగా నా బొడ్డు నొప్పి, అలాగే నా ఒంటి నొప్పులు, అధిక వేడిమి తగ్గుతున్నట్లుగా అనిపించేది. కొన్ని వారాలు గడిచేసరికి నాకు అనుమానం వచ్చి అసలు ఈమెకి ఎవరు ఈ పండ్లు, కాయలు ఇస్తున్నారో తెలుసుకోవాలని అనిపించి ఆ రోజు ధ్యానాలు పూర్తి చేసుకుని అక్కడికి దగ్గరలో ఉన్న పండ్ల కొట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే, అదేంటి స్వామి కొత్తగా అడుగుతున్నారు, అదే ఒక 5 సంవత్సరాల వయసు ఉన్న పాప మా దగ్గరికి వచ్చి మా అయ్యకి ఆకలి వేస్తుంది కొంచెం పండ్లు ఇవ్వండి అని ముద్దు ముద్దు మాటలతో అడిగేసరికి మాకు వెంటనే ఇవ్వాలనిపించి ఇచ్చివేయటం, ఇచ్చిన అరగంటలోనే మా పండ్లు అమ్ముడుపోవడంతో మా వ్యాపార అభివృద్ధికి వచ్చిన బాలాదేవతగా ఆమెను అనుకుని ఆమె అడిగిన వెంటనే మారు మాట్లాడకుండా మేము ఇన్నాళ్ళు ఇస్తున్నాము. కాకపోతే ఆమె అందరి దగ్గరికి వెళ్ళదు. ఆమె వెళ్ళిన కొట్టుకి ఆ రోజు పండగే అన్నమాట. మా కొట్టుకి ఎప్పుడొస్తుందా అని మేమే ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఆమె మీ కూతురు కాదా అనగానే నేను మారు మాట్లాడకుండా వెనక్కి వచ్చి తిరిగి ధ్యానంలో కూర్చోగానే ఆమె బాలా ముగ్ధ మనోహర రూపం కనపడి నవ్వుతూ ఉండేది. కొంపతీసి నేను శ్రీశైల క్షేత్రంలో ఉండటం వల్ల భ్రమరి అమ్మవారు కాస్త బాలా అవతారంలో నన్ను పరీక్షించడం లేదు కదా, ఎందుకంటే ఆవిడ మరి బాలా త్రిపుర సుందరి కదా. ధ్యానంలో కనిపించేది ఇలలో అందరికీ కనిపించి నాకెందుకు కనిపించడం లేదు, ఇందులో ఏదో మర్మం ఉంది, అది ఏమిటో తెలుసుకోవాలనిపించేది. రాఘవశాస్త్రి అంత్యక్రియల్లో అద్భుతం. అప్పుడు నాకు లోగడ మనం చందోలు గ్రామవాసి అయిన రాఘవశాస్త్రి గారి అదే బ్రహ్మసిద్ధాంతి గురువు గారి అనుభవం నెమ్మది నెమ్మదిగా గుర్తుకు రావటం మొదలైంది. అంటే ఆయన చుట్టూ బాలారూపం అమ్మవారు తిరిగినట్లుగా ఈవిడ ఇప్పుడు తిరుగుతోందని అర్థమయ్యేసరికి ఇందులో ఏదో మాయా అనుకుంటూ ఉండగా గుడి గంటలు ఎందుకో మోగినాయి. అంటే నేను ఊహించింది నిజమేనని నాకు అర్థమైంది. అంటే ఈ బాలారూపం నా మణిపుర చక్ర మాయ అయిన ఇష్టదేవత సాక్షాత్కార మాయ అయి ఉండవచ్చునని తలంపు నన్ను వెంటాడేది. నాకు ఇష్టమైన అమ్మవారి రూపంలో బాలారూపం ఒకటి. నన్ను తన మాయలో ఉంచాలని అనుకుంటుంది కాబోలు అనుకుంటూ ఉండగా నాకు ధ్యానం నందు అగ్ని ప్రమాదాలు, ఓడ ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, గుప్త నిధులు, నిక్షేపాలు, భూకంపం ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు ఒకదాని వెంట మరొకటి కనపడడం మొదలైంది. అరుపులు, ప్రమాద దృశ్యాలు తప్ప ఇంకా ఏమీ తెలిసేది కాదు. అవి ఎక్కడ జరుగుతున్నాయో అర్థమయ్యేది కాదు. అవి నిజంగా జరిగినా నాకు ఏం ప్రయోజనమో ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇలా కొన్ని వారాల పాటు తరచుగా ఇవి నాకు కనిపించి నాకు ధ్యానభంగం అయ్యేది. ఒక పక్క బాలా సంచారం, మరో పక్క ప్రమాదాలు నాకు నిద్ర లేకుండా చేసేవి. ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఉండగా ఒకరోజు నేను విభూతి మఠంలో తీవ్ర ధ్యానంలో ఉండగా నాకు రాతి మీద ఏదో యంత్రం గీసినట్లుగా ఉన్న రాతి పలక ధ్యానంలో కనపడసాగింది. ఈ యంత్రం మధ్యలో నాకు కనిపించిన బాలారూపం కనపడి నవ్వుతూ ఉండేది. నాకు ధ్యానభంగం అయ్యేది. అంటే ఈ యంత్రానికి అలాగే ఈమెకి ఏదో సంబంధం ఉంటుందని నాకు బలంగా అనిపించింది. అలాగే నాకు కనపడే ప్రమాద దృశ్యాలకి ఈ చక్రానికి ఏదో సంబంధం ఉంటుందని అనిపించసాగింది. ఇలా పలుమార్లు ఈ యంత్రం, బాలారూపం, ప్రమాద దృశ్యాలు వరుసగా ఒక త్రికోణ ఆకారంలో కనబడుతూ వచ్చేవి. ఇవి ఎందుకు కనపడుతున్నాయో నాకు అర్థమయ్యేది కాదు. నేను తీవ్ర ధ్యానంలో ఉండగా బాలారూపం కనిపించి, ఏమిరా నేను ఉన్న చోటికి వచ్చి నన్ను పట్టుకోవాలని చూస్తున్నావా? నేను అందరి దాన్ని, ఎవరికి అందని దాన్ని.
ఈ యంత్రం బయటకు తీ, నీ కోరికలు తీరుస్తూ ఉంటాను, నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అదృశ్యమైంది. దానితో నాకు ధ్యానభంగమైంది. ఇలా కాదనుకొని అక్కడ దగ్గరలో వేరే మఠాలలో ఉన్న వయోవృద్ధుల సాధకులను పట్టుకొని విచారణ చెయ్యాలనిపించి విచారిస్తే వాళ్ళు చెప్పిన వివరాలు చూస్తే విభూది మఠంలో ఉన్న యంత్రం పాశుపత యంత్రం అని, దాని అధీకృత దైవము బాలాదేవి అని, యంత్రం నిర్మాణం అర్జునుడు చేశాడని, ఆయన దీనిని ఆరాధించి పాశుపత శక్తిని పొంది దానిని పాశుపత ఆశ్రమంగా మార్చుకున్నాడని, అందుకు బాలారూపం సహకరించిందని, అసలు ఈ యంత్రం భూమికి 80 అడుగుల లోతులో ఉన్న ఈ యంత్రం మీకు అంత స్పష్టంగా కనిపిస్తోంది అంటే నీకు దూరదృష్టి వచ్చి ఉండాలని, ఏవైనా ప్రమాద దృశ్యాలు కనపడుతూ ఉండాలని, కనపడుతున్నాయి అంటే నీ చక్ర సాధన మణిపురానికి చేరి ఉండాలి అని, ఈ చక్రమాయగా ఇష్టదేవత సాక్షాత్కారమాయ ఉంటుందని, నీవు ఈ క్షేత్రంలో ఉన్నావు కాబట్టి నీ మాయగా బాలాదేవి వచ్చినట్లుగా ఉందని, ఆ మాయ దాటలేకపోతే మాకులాగానే తెలియకుండానే నీ సాధన పరిసమాప్తి అవుతుందని వారు చెప్పగానే నాలో నాకే తెలియని భయం, వణుకు ప్రారంభమయ్యాయి. దాంతో నాకు అంతా అర్థమవసాగింది. అంటే నేను యంత్రమును బయటికి తీసి పూజిస్తే ఆమె తన ఇష్ట కోరికలు తీరుస్తూ ఉంటే నేను కూడా పాశుపత మఠం పెట్టుకొని అందరి కోరికలు తీరుస్తూ ఉండిపోవాలి. మనకంత అవసరమా? ఈ చక్ర జాగృతి ఇక చాలు, ఇక ఇక్కడే ఉంటే ప్రమాదం. ఇంకా నయం నిజరూప దర్శనం మనకి అమ్మ ఇవ్వలేదు, కేవలం ధ్యాన దృశ్య దర్శనమే ఇచ్చింది. అది కూడా ఇచ్చి ఉంటే నా సామిరంగా నా పని కూడా ఈ మాయ దాటలేక అమ్మ కోసం బలయ్యేవాణ్ణి. వామ్మో, మనకి ఇష్టదేవత వద్దు, ఈ సిద్ధయంత్రము వద్దు అనుకుంటూ ఈ చక్రశుద్ధి కోసం కాశీక్షేత్రానికి బయలుదేరాను. తీరా కాశీక్షేత్రమునకు వెళ్ళి మణికర్ణికా ఘాట్ వద్ద స్నానాధికాలు ముగించుకొని ధ్యానంలో కూర్చోగానే, ఏమిరా నన్నే వదిలేస్తే నేను వదిలిపెడతాన్రా, అక్కడ వదిలేసినా ఇక్కడ ఉన్నా నన్ను వదలలేవురా, నీ పైన నేనున్నాను అంటూ ఆ అదృశ్యం అయ్యేసరికి ఆ ఘాట్ పైన బాలా త్రిపుర సుందరి ఆలయం జ్ఞప్తికి రాలేదు. దూరదృష్టి సిద్ధి వలన ప్రమాద దృశ్యాలు కనపడుతూనే ఉన్నాయి. ఈ రెండింటిని ఎలా దాటాలో, ఒక రకంగా చెప్పాలంటే ఎలా వదిలించుకోవాలో నాకు అర్థమవక నాకు ఏడుపు వచ్చేది. ఒకరోజు ఉన్నట్టుండి నా దృష్టి భ్రూమధ్యం మీదకి వెళ్ళి నిలబడ్డం జరిగింది. అక్కడే శ్వేతజ్యోతిలో బాలారూపం దర్శనం ఇచ్చేది. అంటే నా ప్రమేయం లేకుండానే త్రాటక క్రియా విధానం జరుగుతూ ఉండేది. తద్వారా నాలో ఏకాగ్రత, జ్ఞానసిద్ధి, విచారణ బుద్ధి పెరుగుతూ రావటం గమనించాను. అంటే యోగశాస్త్రం చెప్పినట్లుగా ఎవరైతే త్రాటక క్రియా విధానం చేస్తారో వారికి వివేక బుద్ధి, జ్ఞానం, ఏకాగ్రత అలవడతాయని ఈ అనుభవాల ద్వారా శాస్త్రాల్లో రాసి ఉంటారని నాకు అర్థమైంది. దూరదృష్టి సిద్ధి వలన కనిపించే ప్రమాద దృశ్యాలకి నేను అసలు స్పందించకపోయేసరికి నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వస్తున్నాయి. అమ్మ మాత్రమే ఇంకా నా మీద దయలేదు.
నేను తీవ్ర ధ్యానంలో ఉండగా నా చుట్టూ రక్షణ కవచంగా 5 సంవత్సరముల బాలిక తిరుగుతోందని మేము చూశామని అక్కడ ఉన్న మిగిలిన సాధు సన్యాసులు చెప్తూ ఉండేసరికి నేను వారితో, ఆమె నా కూతురు, నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాను కదా, ఎవరైనా ఏమైనా చేస్తారేమోనని నాకు రక్షణ కవచంగా ఉంటుంది, నాకు కనిపించదు, మీకు కనిపిస్తుందని వారికి చెప్పి తప్పించుకునేవాణ్ణి. ఇలా కనిపించే వారందరికీ సమాధానం చెప్పలేక నానా ఇబ్బందులు పడేవాణ్ణి. కానీ ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఒకరోజు నేను తీవ్ర ధ్యానంలో ఉండగా బాలా కనబడి, ఏమిరా నీ కోరిక తీరుస్తానంటే ఇలా పారిపోయి రావటమేనా? కోరికలు తీరుస్తాను అంటే పారిపోయేవాణ్ణి నిన్నే చూస్తున్నాను. అందరూ నా వెంటపడి నానా కోరికలు తీర్చమని వేధిస్తుంటే నేనే నీ వెంటపడి కోరికలు తీరుస్తాను అంటే భయపడి పారిపోతావెందుకురా? కోరికలు లేనివాడిగా ఉన్నావురా. కోరికలతో అవసరాలు వస్తాయని, అవి వ్యసనాలుగా మారతాయని, తద్వారా కర్మలు జన్మలు వస్తాయని భలే తెలుసుకున్నావురా. కర్మ జన్మ మూల రహస్యమును గ్రహించినావురా. ఎప్పుడైతే నా రూపమును నా సిద్ధయంత్రమును పట్టించుకోకుండా, స్పందించకుండా, ఏమీ తెలియని వాడిలా భక్తి అహం ప్రదర్శించకుండా నీవు ఎప్పుడైతే ఇలా ఉన్నావో ఆనాడే నా మాయ తొలగిపోయిందిరా. వరాలు ఇచ్చే వాడిలాగా మారాలనే నీ తపనకి సంతోషమేసిందిరా. నన్నే దాటి వెళ్ళాలని నీవు చేసే ప్రయత్నమే నిన్ను మెచ్చుకునేలా, నన్ను అనుగ్రహించేలా చేసిందిరా. నన్ను వద్దు అనుకుంటున్నావు, అలాగే నేను వచ్చే రాక పోయే రాక తెలుసుకున్నావు. నీకు ఇచ్చిన మాట ప్రకారం ఈ రెండు నీవు ఎప్పుడు తెలుసుకుంటావో నీ నుండి నేను వెళ్ళిపోతాను అని చెప్పినాను కదరా. అయినా నీ మోక్ష కోరిక నేను తీర్చలేను. అందుకు నీకు సద్గురువును ఇస్తాను, ఆయన చూసుకుంటాడు అంటూ అంతర్ధానమయ్యింది. అంటే ఈ చక్ర యోగ మహామాయ దాటినాను అని, ఈ చక్ర సిద్ధి అయిన దూరశ్రవణ సిద్ధి దాటినానని అనుకుంటూ ఉండగా ఎవరో సాధువు ఇది సత్యమే అన్నట్లుగా తుమ్మటం జరిగింది. ఇక దానితో ఈ చక్రం ఇచ్చే అగ్ని ఆధిపత్యం కోసం సిద్ధగురువులు ఉండే చోటు అయిన అరుణాచలం చేరుకోవడం, ఇక్కడ 3 సంవత్సరాల పాటు వివిధ రకాల ఆసన భంగిమలు వేస్తూ త్రాటక క్రియా విధానం చేసుకుంటూ వారి ఈ గురువుల సమక్షంలో సాధన చేస్తూ ఉండగా నాకు అగ్ని మీద ఆధిపత్యం వచ్చింది. అగ్నిలో చెయ్యి పెట్టినను కాలేది కాదు. అగ్ని ప్రమాదాలు జరిగే చోటికి వెళ్ళి అగ్నిదేవా శాంతించు అని ముమ్మార్లు చెప్పగానే అగ్నిదేవుడు తమ జ్వాలాగ్ని శాంతింపచేయడం నా తోటి సాధువు సన్యాసులు గమనించేవారు, ఆనందించేవారు. కానీ నేను వాటిని పట్టించుకునేవాణ్ణి కాదు. ఇదః శరీరం పరోపకారః అని అనుకునేవాణ్ణి. నాలుగవ చక్రమైన అనాహత చక్రం సాధన కోసం శ్రీశైలం చేరుకున్నాను. ఇంతలో మీ సాధనా విషయాలు నాకు తెలిసి నువ్వు కూడా మీ మణిపుర చక్రం మాయలో పాండురంగుడు నిన్ను ఇబ్బంది పెట్టినాడని, బాలాదుర్గా యంత్రం నిన్ను పరీక్షించిందని, నల్లరంగుడు మీ ఇంటికి వచ్చినాడని నాకు తెలిసేసరికి చిరునవ్వు వచ్చింది. నీవు కూడా నాలుగవ చక్రం గురించి సాధన చేస్తూ ఉంటావని అనుకుంటూ అంటూ టెలిపతి నుంచి తప్పుకున్నాడు. చూసారా, నాకేమో పాండురంగడు వస్తే మా జిజ్ఞాసికి బాలా వచ్చింది. ఇక్కడ దైవరూపాలు మారవచ్చు, కానీ వారు వచ్చిన పని మాత్రం ఒకటే. అదే తమ సాక్షాత్కార మాయ పరీక్ష అని గ్రహించండి. ఇక్కడ ఇది దాటితే వరాలు ఇచ్చే స్థాయికి చేరుకుంటారు, లేదంటే వరాలు పుచ్చుకునే స్థాయిలోనే ఉంటారు. మరి మీరు ఎలా ఉండాలో ఇప్పుడే నిర్ణయించుకోండి. మరి నాతో ముందుకు కదలండి. శుభం భూయాత్.
గమనిక: ఈ చక్ర జాగృతిలో పండరీపురం నుంచి పాండురంగడు, చక్రశుద్ధిలో కోనార్క్ నుంచి స్ఫటిక సూర్యుడు, ఆధీనంలో బాలాసిద్ధ యంత్రం, చివరికి నల్ల పాండురంగడు రుక్మిణి సహితంగా వచ్చినారు. అలాగే మా ఆవిడకి తన ధ్యానంలో దొంగతనం దృశ్యాలు, ప్రమాద దృశ్యాలు, పాముకాటు దృశ్యాలు, గుప్త నిధుల దృశ్యాలు కనపడుతున్నాయని చెప్పగానే ఈ చక్రంలో వచ్చిన దైవిక వస్తువులు ఆమెకి ఇచ్చాను. కానీ ఈమెకి ఇష్టదేవతగా షిరిడీ సాయిబాబా రావటం, ఆయన స్వయంభూగా మాట్లాడడం జరిగింది. కానీ నా సూచనల మేర ఈ మాయను తెలుసుకొని ఆయన్ను దాటడం కూడా జరిగింది. లేదంటే ఆయన భక్తురాలిగానే జీవితాంతం ఉండేది. కానీ ఇప్పుడు ఆయన్ను తొలి గురువుగా అనుకొని భావించుకొని ఆరాధన చేస్తూ మోక్షప్రాప్తి మాత్రమే ప్రసాదించమని ఇక ఎలాంటి భోగ యోగా కోరికలు వేడుకోవడం జరిగింది. అసలు నాకులాగా ఈ చక్రం నందు ఇష్టదేవత దర్శనం అలాగే ఈ చక్ర దర్శనం ఎవరైనా ధ్యానానుభవం పొందినారా అని పరిశోధన చేస్తే నాకు శ్రీ శ్యామలాహిరి ధ్యాన అనుభవాలు ఉన్న పురాణ పురుష యోగి రాజా శ్రీ శ్యామాచరణ లాహిరి పుస్తకం కనిపించింది. అందులో నాకు కనిపించిన ఈ చక్ర అనుభవాలు వారికి కూడా కలిగినాయని తెలుసుకొని నేను ఆనందం పొందినాను. నిజ సాక్ష్యం ఉంటేనే కదా మనకి కలిగే ధ్యానానుభవాల మీద అచంచల విశ్వాసం కలిగేది. నా సాధన పరిసమాప్తిలో ఇలాగే నా సాధన పరిసమాప్తిలో సమయంలో నేను ఒకసారి జొన్నవాడ కామాక్షి దేవాలయానికి చేరుకోవడం జరిగింది. అక్కడ నాకు దిగులుతో సాధన సమస్య ఉన్న సాధకుడు కనిపించాడు. వాడిని చూడగానే నాకు వాడి సాధన విషయం అర్థమైంది. వాడి దగ్గరకి నేను వెళ్ళి, ఏమిటి వారం అయినా అమ్మవారు నీ స్వప్నంలో ఇక్కడ కనిపించడం లేదని బాధపడుతున్నావా? ఈవిడ ఎలా స్వప్నదేవత అయిందని ఆలోచిస్తున్నావా? అమ్మ ఇక్కడ స్వప్నంలో కనపడి అందరి సమస్యలు తీరుస్తుందని నాకు తెలిసి ఇక్కడికి నేను మొదటిసారిగా వచ్చినప్పుడు స్వయంగా ఆమె ఇలలో కనపడి నా చుట్టూ తిరిగి నా దగ్గర నుండి ప్రసాదంగా కొబ్బరికాయను తీసుకుని వెళ్ళిపోయింది. అంటే అమ్మ ఇక్కడ స్వయంభూగా తిరుగుతోందని తెలుస్తుంది కదా అనగానే వాడు వెంటనే, స్వామి మీకే కాదు మా వాళ్ళకు కూడా ఇక్కడ అమ్మవారు స్వప్నంలో కనిపించిందని తెలుసుకుని వచ్చినాను. కానీ ఇంతవరకు ఇలలో కాదు కదా కలలో కూడా కనిపించలేదు అనగానే నేను వెంటనే, అమ్మా నీ బిడ్డను వచ్చాను, నిన్ను చూడటానికి నీ మరో బిడ్డ కూడా ఉన్నాడు, రా తల్లి అనగానే నీలం రంగు పట్టుచీర కట్టుకొని 45 సంవత్సరాల ఒక స్త్రీమూర్తి వచ్చి తన నములుతున్న ఎంగిలి తాంబూలంను తన నోటి నుంచి తీసి నాకు ఇచ్చింది. నేను మారు మాట్లాడకుండా దాన్ని అందుకొని నేను తినటం మొదలుపెట్టినాను. అప్పుడు ఆ తర్వాత నా పక్కనే ఉన్న సాధకుడికి కూడా తన ఎంగిలి తాంబూలం ఇవ్వబోయేసరికి వాడు కాస్త అసహ్యముఖం పెట్టి, చిచి నీ ఎంగిలి తినేవాడిలాగా కనిపిస్తున్నానా? నా ఎంగిలి ఎవరికి పెట్టను, నేను ఇంతవరకు ఎవరి ఎంగిలి తినను అనగానే ఆమె కాస్త చిరునవ్వు నవ్వి, నువ్వు ప్రతిరోజు నా ఎంగిలి తింటున్నావు, ఆ విషయం నువ్వు ఇంకా గ్రహించలేకపోతున్నావు. దేనికైనా అర్హత యోగ్యత ఉండాలి, అవి రానంత వరకు ఏమీ కనిపించవు, ఎవరూ కనిపించరు, కనిపించినా గుర్తుపట్టలేరు కదా అంటూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తరువాత వాడితో నేను వెంటనే, ఇన్నాళ్ళు అమ్మవారి కోసం ఎదురు చూస్తున్నావని అన్నావు, ఆమె స్వయంగా వచ్చి ఆమె ఎంగిలి ప్రసాదం ఇస్తే ఎలాగాదన్నావు? ప్రతిరోజు ఆమెకి ప్రతినిత్యం నీవు చేసే పూజలు చేసి ఆమెకి నైవేద్యాలు పెట్టి ఆమె తిన్నవాటిని నువ్వు ప్రసాదాలుగా పేరుతో తిన్నావు కదా, మరి ఆమె ఎంగిలి తిననని అంటావా అనగానే వాడు వెంటనే, అంటే ఇప్పుడు వచ్చిన స్త్రీమూర్తి అమ్మవారని ఎలా నమ్మేది అనగానే నేను నవ్వుతూ, అయితే నీవు వెంటనే గుడి లోపలికి వెళ్ళు తెలుస్తోంది అనగానే వాడు గుడి లోపలికి వెళ్ళగానే లోపల నీలం రంగు పట్టు చీరలో అమ్మవారి విగ్రహమూర్తి కనిపించేసరికి మనవాడు నోరు వెళ్ళబెట్టాడు. ఆ రోజు రాత్రి వాడికి అమ్మవారు ఇదే రంగు చీరతో స్వప్న దర్శనమిచ్చి తను నిజంగానే ఇప్పటికీ స్వప్నదేవత అని నిరూపించింది. ఇది ఇలా ఉంటే ఆలయ పూజారి నా దగ్గరకు వచ్చి, స్వామి, నిన్న మీ మధ్య జరిగిన విషయాలు తెలిసినాయి. నాకు ప్రతినిత్యం అమ్మవారి దర్శనాలు అవుతూనే ఉన్నాయి. ఈ అమ్మమాయను ఎలా దాటాలో నాకు అర్థం కావడం లేదు. ఈ చక్రమాయను దాటితే గాని పై చక్రానికి వెళ్ళలేం గదా అనగానే దానికి నేను ఒక చిరునవ్వు నవ్వి, ఒకడికి అమ్మ దర్శనం కావాలి, మరొకడికి అమ్మ దర్శనం మీద వైరాగ్యం కలిగింది. మీ 80 సంవత్సరాల వయసులో కూడా ఈ జన్మ వృధా కాకుండా చేసుకోవాలని తపన చూస్తుంటే అని అంటూ లాగిపెట్టి ఆయన బొడ్డు మీద బలంగా నేను కొట్టేసరికి ఆ దెబ్బ కాచుకోలేక కింద పడిపోయారు. ఇప్పుడు ఎలా ఉంది అనగానే అమ్మ పాదాలు దర్శనమిస్తున్నాయి అన్నారు. ఇక వాటిని దాటలేదా అని నేను ఈసారి పక్కనే పడి ఉన్న కొబ్బరి చిప్ప పెంకును తీసుకొని వారి భ్రూమధ్య స్థానంలో దానితో కొయ్యగా రక్తం బయటకు వచ్చింది. అప్పుడు ఆయన స్పృహ కోల్పోతూ నాకు దివ్యజ్యోతి ప్రకాశం అవుతోంది అంటూ ఉండగానే ఇదంతా తెలియని గుడి భక్తులు కాస్త నేను పూజారికి ప్రాణహాని కలిగిస్తున్నానని నన్ను తన్నటానికి రావటంతో నేను వారందరినీ చేతితో వారిస్తూ ఉండగా ఆ పూజారి కాస్త మత్తులో, ఆ స్వామిని ఏమీ అనకండి, ఆయన నా సద్గురువు, నాకు మంచే చేసినారు అంటూ మత్తులో పూర్తిగా జారుకున్నారు. ఒక జీవి జీవన్ముక్తి మార్గం పట్టినాడని గ్రహించి నేను అక్కడి నుంచి మౌనంగా బయలుదేరినాను.